ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 31 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న శివార్చక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు చెదలవాడ నాగగణేష్, సన్ ఆఫ్ రోసయ్య. కృత్తికా నక్షత్రం 4వ పాదంలో వృషభ రాశిలో జన్మించారు. వీరి గోత్రం పరాశరస గోత్రం. రంగు వెరీ ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'8", బీటెక్ చదివారు. వీరు వంశపారపర్యంగా వస్తున్న దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నారు. వీరు సంవత్సర జీతంగా 6 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు జీవిత భాగస్వామి నుండి కోరుకునేది సాంప్రదాయబద్ధమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు 10వ తరగతి లేదా డిగ్రీ చదివిన అమ్మాయి కావాలి అని కోరుతున్నారు. ఉద్యోగ విషయంలో అమ్మాయి ఇష్టంగా తెలియజేస్తున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5 నుంచి ప్లస్ కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు అమ్మాయి. ఈ అబ్బాయికి శాఖ పట్టింపు లేదు. కాబట్టి ఈ అబ్బాయి నచ్చినట్లయితే బ్రాహ్మణ కుటుంబాల్లోని అమ్మాయి తల్లిదండ్రులందరూ ఈ అబ్బాయి కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ అబ్బాయి సంబంధం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన 8686840074 లేదా 8686625277లకు కానీ, కస్టమర్ కేర్ నెంబర్ అయిన 7702694408కి కానీ మొదట వాట్సాప్ నెంబర్ ద్వారా సమాచారాన్ని అందించి ఆ తర్వాత కాల్ చేసి ఈ సంబంధం కోసం ప్రయత్నం చేసుకోండి.